సీఎం సార్, మా ఉద్యోగాలు క్రమబద్ధీకరించండి, ఒప్పంద సహాయ ఆచార్యుల వినతి. సీఎం సార్, రాష్ట్రంలో పన్నెండు విశ్వవిద్యాలయాల్లో పాతికేళ్లుగా కాంట్రాక్ట్ పద్ధతిలో సహాయ ఆచార్యులుగా పనిచేస్తున్నాం. గత ప్రభుత్వం శాశ్వత పద్ధతిలో సహాయ ఆచార్యుల పోస్టులు భర్తీ చేయకపోవడంతో కష్టాలు రెట్టింపయ్యాయి. మా అక్కడ మాలో కొందరు పదవీ విరమణకు దగ్గరయ్యారు. శాశ్వత నియామకాలు చేపట్టి మా సమస్యను పరిష్కరించాలి అంటూ విశ్వవిద్యాలయ టీచర్స్ అసోసియేషన్ ప్రతినిధులు కోరడం అయితే జరిగింది. అయితే ముఖ్యంగా ఎమ్మెల్సీ రఘోత్తమరెడ్డి ఆధ్వర్యంలో జూబ్లీహిల్స్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివాసానికి వెళ్లిన వీరు రెగ్యులర్ నియామకాలు చేపట్టకపోవడంతో విశ్వవిద్యాలయంలో నెలకొన్న పరిస్థితులు, పడిపోతున్న బోధనా ప్రమాణాలు, వెనక్కి వెళ్తున్న బో పరిశోధనా ప్రాజెక్టుల గురించి వివరించారు. ఇతర రాష్ట్రాల్లో ఒప్పంద సహాయ ఆచార్యులను క్రమబద్ధీకరించాలని, తమ సేవలను కూడా గుర్తించాలని ఆచా అభ్యర్థించారన్నమాట. ఈ విధంగా అయితే వీరు నష్టపోయారు. అందుకే వీరందరినీ కూడా క్రమబద్ధీకరించాలని చెప్పేసి వీరైతే కోరుతూ ఉన్నారు. యూజీసీ ఏడో పిఆర్సీ ప్రకారం వేతనాలు ఇవ్వాలని కోరారన్నమాట. రేవంత్ రెడ్డిని తొలిసారి కలుసుకున్నామని, తమ సమస్యలు విన్న ఇంకా విన్న ఆయన సాధ్యమైనంత వేగంగా పరిష్కరిస్తామంటూ సానుకూలంగా స్పందించారని అను అను చెప్పడం అయితే జరిగింది వీరు. సో ఈ విధంగా మరి చూడాలి సీఎం గారు ఏ విధంగా న్యాయం చేస్తారు ఏంటనేది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.